Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందాం అండి. మీ అందరికీ తెలిసిన ప్రతిరోజు కూడా మనం ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ హిస్టరీ అనేది గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్లో 75 మార్కుల పేపర్ అనమాట. మరి మీకు పూర్తిగా ఏపీ హిస్టరీ చాలా సింపుల్ వేలో కనుక కావాలి, ఈ నెల రోజులను మేము రివిజన్ చేసుకునేలాగా ఉండాలి, క్రిస్పీగా ఈజీగా అనుకుంటే మన బాలు IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది మీకు. ఓకే, కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీకు ఏపీ హిస్టరీ ఇండియన్ పాలిటీ కలిపి కూడా 349కే ఉంది. అంటే AP history and Indian polity కలిపి 349కి ఉంది. ఓన్లీ ఏపీ హిస్టరీ అయితే 199, ఓన్లీ ఇండియన్ పాలిటీ అయినా 199. ఎనీ సబ్జెక్ట్ అండి 199 అని మీకు. మరి ఏదైనా సరే సింగిల్ టెస్ట్ సిరీస్ కావాలంటే కూడా మీకు 99 రూపీస్కి వస్తుందండి. Any single test series, AP హిస్టరీయా, ఇండియన్ పాలిటీనా, ఇండియన్ ఎకానమీనా, any kind of test series మీకు 99 rupees along with bit bank. అంటే టెస్ట్ సిరీస్ అంటే ఓన్లీ ఎగ్జామ్సే కాదు, దాని రిలేటెడ్ బిట్ బ్యాంక్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట అందులోనే. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. శ్రీశైలంలో చంపుడు గుడిని నిర్మించినటువంటి రెడ్డి రాజు ఎవరంటే చాలా ఇంపార్టెంట్ బిట్ ఇది. రెడ్డి రాజుల్లోనే మనకి రెడ్డి రాజులు, కాకతీయులు, కుతుబ్ షాహీలు ఇవన్నీ ఇంపార్టెంటే. చాలామంది అడుగుతున్నారు సార్ కుతుబ్ షాహీలు ఇంపార్టెంట్ అంటే తెలుగు సాహిత్యం పరంగా ఇంపార్టెంట్, లిటరేచర్ పరంగా ఇంపార్టెంట్ గ్యారంటీగాను. అది కూడా మన యాప్లో కంప్లీట్గా చెప్పాను. మరి ఒకసారి చూద్దాం, శ్రీశైలంలో చంపుడు గుడిని నిర్మించినటువంటి రెడ్డి రాజు ఎవరంటే అనవేమారెడ్డి, కుమారగిరి వేమారెడ్డి, అనపోతారెడ్డి, పెదకోమట వేమారెడ్డి అండి. సో అనవేమారెడ్డి అండి యాక్చువల్లీ. సో అనవేమారెడ్డి ఏంటంటే శ్రీశైలంలో చంపుడు గుడిని నిర్మించాడండి. దీనికి ఏమంటారంటే మనకు వాస్తవానికి తీసుకుంటే శిరోమండపం అంటారు. చాలా ఇంపార్టెంట్, ఇది ఎందుకో చెప్తాను చూడండి. ఇక్కడ ఏంటంటే అంట శరీర అంగాలను మొక్కుబడిగా ఇచ్చేవారంట. అంటే మొక్కుకునేవారంట, శరీరం యొక్క అంగాల్ని మొక్కుకునేవారనమాట. అంటే ఇవి ఇస్తానని చెప్పేసి, దానం ఇస్తానని, బలి ఇస్తానని చెప్పి మొక్కునేవారంట. దీన్ని చంపుడు గుడి అంటారనమాట. శ్రీశైలంలో ఉంది ఇది శిరోమండపం. అనవేమారెడ్డి సింహాచలంలో అనవేమపురి అనేటటువంటి ఒక ప్రసిద్ధ మండపాన్ని కూడా నిర్మించారట ఈయన. అలాగే నెక్స్ట్ తీసుకుంటే ఈయనకి ఇంకొక బిరుదు కూడా ఉందండి. ఓకే, ఇక్కడ ఏంటంటే చూడండి, వాస్తవానికి తీసుకుంటే ఈయన బ్రాహ్మణ సేనాని అనమాట. ఒక అతను అంటే బ్రాహ్మణ కులానికి చెందిన వ్యక్తి. ఓకే, అతను సేనాని అనమాట ఈయనకి. ఆయన పేరు వచ్చేసి చెన్నమ్మ నాయకుడు అండి యాక్చువల్లీ. మరి ఈ చెన్నమ్మ నాయకుడు అనే వ్యక్తి అనవేమారెడ్డితో కలిపి కొన్ని దిగ్విజయ యాత్రలు పూర్తి చేశారు వీళ్ళిద్దరును. సో అవేంటంటే జలదుర్గ వాళ్ళు అనమాట. కోనసీమ, పానారసీమ, సింహాచలం, వడ్డాది, నెక్స్ట్ మాడుగుల ప్రాంతాలన్నింటినీ జయించింది, ఈ ప్రాంతాన్ని జయించారనమాట. మరి చెన్నమ్మ నాయకుడు ఈయనకి సపోర్ట్ అనమాట. మరి ఈ విజయాలకు చిహ్నంగా అనవేమారెడ్డి సింహాచలం వద్ద ఒక కీర్తి స్తంభాన్ని నాటించాడండి. నాటించి ఒక బిరుదు పొందాడు. ఏంటంటే అంటే అది సింహాచల వింధ్యాపాద ప్రతిష్ఠ కీర్తి స్తంభ అనే బిరుదుని ధరించినట్లు మాన్యమాపురం శాసనం తెలియజేస్తుంది అనమాట. మాన్యమాపురం శాసనం. ఇతను ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలను జరిపి వసంతరాయలు అనే బిరుదుని పొందాడండి. ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలను జరిపి వసంతరాయలు అనే బిరుదుని పొందాడంట. ఓకే, నెక్స్ట్ ఇంకా మనం తీసుకుంటే ఇతని ఆస్థానంలో త్రిలోచనాచార్యుడు అనేటువంటి కవి ఉండేవాడు. అనవేమారెడ్డి వేమవరం అనే గ్రామాన్ని తమ సోదర వేమసాని జ్ఞాపకార్థం బ్రాహ్మణులకు దానం చేశాడు. ఓకేనండి. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సాళు వంశం యొక్క చరిత్రను వివరించేటటువంటి శాసనం ఏదంట? సాళు వంశానికి సంబంధించి వివరించే శాసనం ఏది అంటే మనకి ఆప్షన్స్ చూద్దాం. దేవులపల్లి శాసనం, కుడియ స్తంభ శాసనం, కొండవీటి శాసనం, మళ్ళీ కొండవీటి శాసనం అంటే so none of the above అనుకుందాం. ఓకే, సో మరి సాళువ వంశం యొక్క చరిత్రని వివరించేటటువంటి శాసనం ఏది అంటే మనకి దేవులపల్లి శాసనం అండి యాక్చువల్లీ. సో సాళువ వంశం ఏంటంటే మనకి సంగమ వంశం తర్వాత వస్తుంది యాక్చువల్లీ. సంగమ, సాళువ, తులువ, అరవేటి విజయనగర సామ్రాజ్యంలో ఉన్నటువంటి రెండో వంశం ఇది యాక్చువల్లీ మనకు. సో సాళువ నరసింహరాయలు చాలా ఫేమస్, మీ అందరికీ తెలుసును. మనకి పదకవిత పితామహుడు అన్నమయ్య కూడా ఆయన టైంలోనే ఉంటారనమాట, సాళువ వంశం టైంలోనే. మరి దేవులపల్లి శాసనం చెప్తుండే సాళువ వంశం యొక్క చరిత్రని. దీన్ని సాళువ నరసింహరాయలు అయితే వేయించడం జరిగిందనమాట. మరి ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఈ కుడియ స్తంభ శాసనం ఉందండి. ఈ కుడియ స్తంభ శాసనాన్ని ఎవరండి వేయించారంటే మనకి వీర నరసింహరాయలు వేయిస్తాడనమాట. ఎవరండి ఈ వీర నరసింహరాయలు అంటే కృష్ణదేవరాయలు వాళ్ళ అన్నయ్య. ఓకే, అంటే తుళు వంశంలో మొదటి రాజు అనమాట ఇతను. యాక్చువల్ తుళు వంశంలో మొదటి రాజు వీర నరసింహరాయలు. ఇది ఎవరి గురించి చెప్తుందమ్మా అంటే మనకి తుళు వంశానికి సంబంధించి మనం వీర నరసింహరాయలు కృష్ణదేవరాయల గురించి చెప్పుకుంటాం కదా, వాళ్ళ నాన్నగారు నరసనాయకుడి యొక్క విజయాలు చెప్తున్నారు అనమాట. నరసనాయకుడి విజయాలు. మరి నరసనాయకుడు ఎవరు సార్ అని అంటే ఈ సాలువ నరసింహరాయలు ఉన్నాడు కదా, ఈ సాలువ నరసింహరాయలకి సేన అనమాట నరసనాయకుడు. సో సాలువ వంశం అనేది అంతమైపోయిన తర్వాత నరసనాయకుడి యొక్క కొడుకులే తులు వంశాన్ని ప్రారంభిస్తారనమాట. ఓకేనండి, చాలా ఇంపార్టెంట్ ఇదంతా కూడాను. విజయనగర సామ్రాజ్యం చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది సబ్జెక్టు చదవడానికి కూడాను. వాళ్ళు 1336 నుంచి 1646 దాకా రూల్ చేస్తారు మనకి మొత్తం. వీళ్ళ నలుగురిలో మనం ఈ నాలుగు వంశాల్లో మనం శ్రీకృష్ణదేవరాయలు చాలా ఫేమస్. 1509 నుంచి 1529 వరకు 20 సంవత్సరాలు మనకి రూల్ చేయడం జరిగింది. దక్షిణ భారతదేశంలోనే అత్యంత గొప్ప రాజుగా, ఇన్ఫాక్ట్ భారతదేశంలోనే అత్యంత గొప్ప రాజుగా పేరు పొందిన వ్యక్తుల్లో మనకి శ్రీకృష్ణదేవరాయలు కూడా ఉంటారనమాట. గ్యారంటీగా ఆయన మీద ఒక క్వశ్చన్ అయితే వస్తుందన్నమాట యాక్చువల్లీ. ఓకేనండి, నెక్స్ట్ చూద్దాం. సునీత బాల సంఘాన్ని స్థాపించి దళితుల యొక్క విద్య కోసం కృషి చేసింది ఎవరు? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది కూడా. సునీత బాల సంఘాన్ని స్థాపించి దళితుల యొక్క విద్య కోసం కృషి చేసింది ఎవరంట? అరిగే రామస్వామి, జాలా రంగస్వామి, ఉండ్రు తాతయ్య, వేముల కూర్మయ్య అండి. అరిగే రామస్వామి అండి. ఓకేనండి, అరిగే రామస్వామి. ఓకే, నిజాం రైల్వే కలెక్టర్గా పనిచేసి టికెట్ టీసీగా చేశారంట నిజాం రైల్వేల్లో. సంస్కరణ ఉద్యమాన్ని స్టార్ట్ చేశారంట. మరి 1922లో ఆది హిందూ జాతీయ ఉన్నత సభను ప్రారంభించారు. ఆది హిందూ ఉన్నత సభను. దీనికి అధ్యక్షులు కొండా వెంకటస్వామి అండి. ఉపాధ్యక్షులు అరిగే రామస్వామి, జె పాపన్న. ఇతను సునీత బాల సంఘాన్ని స్థాపించి దళితుల విద్య కోసం కృషి చేశాడు. దళితులకు విద్య కోసం కృషి చేస్తాడు అనమాట ఎవరు. ఓకేనండి, మరి ఆది హిందూ సోషల్ సర్వీస్ లీగ్ తరపున పోటీ కూడా చేసి మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిలర్ కూడా ఎన్నికైనటువంటి తొలి దళితులు అంటే ఈయన. ఓకేనండి, మనకు తెలిసిన కదండి మున్సిపల్ కార్పొరేషన్ అంటే మనకి సాధారణంగా తీసుకుంటే ఓకే మనకి మున్సిపాలిటీకి వచ్చేసి చైర్మన్ ఉంటారు, కౌన్సిలర్లు ఉంటారు అనమాట యాక్చువల్లీ. అదే కార్పొరేషన్ అయితే సాధారణంగా కార్పొరేటర్లు ఉంటారు యాక్చువల్లీ. ఓకేనండి, కార్పొరేషన్ మేయర్ ఉంటారు, కార్పొరేటర్లు ఉంటారు అనమాట. సో ఆ టైంలో అనమాట మున్సిపల్ కార్పొరేషన్కి కౌన్సిలర్గా హైదరాబాద్కి ఆ టైంలో నుండి ఓకేనండి కౌన్సిలర్ అయినటువంటి తొలి దళితులు అనమాట ఈయన. అలాగే ఈయన గ్రంథాలయ ఉద్యమంలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. చాలా ఫేమస్ గ్రంథాలయ ఉద్యమం కూడాను. సో అరిగే రామస్వామి గారి గురించి కూడా మనకి క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. వీళ్ళందరిలో ఎవరి గురించి రావచ్చు, అరిగే రామస్వామి గారి మీద కానీ, జాల రంగస్వామి గారి మీద కానీ, ఉండ్రు తాతయ్య గారి మీద కానీ, వేముల కూర్మయ్య గారి మీద, ఎవరి మీద క్వశ్చన్ రావచ్చు అనమాట మనకి. ఓకే, నేను ఇవన్నీ చెప్పాను ఆల్రెడీ మన యాప్లను కంప్లీట్గాను, మీరు వినొచ్చు. మీకు చాలా సింపుల్గా ఉంటుంది. అంటే మీరు కనుక ఒక 5-6 డేస్ కరెక్ట్గా కంప్లీట్గా ఒకేసారి వినేస్తే కూడా అయిపోతాయి క్లాసెస్ అన్నీ కూడాను. మీకు చాలా ఈజీగా మీకు మంచి పీడిఎఫ్లు అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేసి అయితే క్లాసెస్ చెప్పడం జరిగింది. జస్ట్ 199కే మీకు ఏపీ హిస్టరీ ఎప్పటి నుంచో అదే ఉంది ప్రైస్, ఆ ప్రైస్కి మీరు తీసుకోవచ్చు. ఓకేనా? ప్రిన్స్ ఆఫ్ వేల్స్ తారావళి అనే పుస్తక రచనకు లండన్లో సుగంధ తైలాల కంపెనీ ద్వారా బహుమతి పొందిన వారు ఎవరంట? ఓకే, ప్రిన్స్ ఆఫ్ వేల్స్ తారావళి అనే పుస్తక రచనకు, అంటే ఆ పుస్తకాన్ని రచించినందుకు లండన్లో అనమాట సుగంధ తైలాల కంపెనీ ఏంటంటే సెంట్ కంపెనీ అండి. మనం పర్ఫ్యూమ్స్ వేసుకుంటాం కదా, సో ఒక పర్ఫ్యూమ్ కంపెనీ అనమాట ఒక బహుమతి ఇచ్చిందంట. దేనికి? ఈ రచనకి ఇచ్చిందంట. మరి ఆ రచన ఎవరు చేశారో చూద్దాం. కృతి వెంకట పేర్రాజు, వేదాంతాచారి, కొక్కొండ వెంకటరత్నం, తిరుపతి వెంకట కవులండి. కొక్కొండ వెంకటరత్నం గారికి వచ్చిందండి. ఓకేనండి. సో కొక్కొండ వెంకటరత్నం గారికి మనం మహామహోపాధ్యాయ అంటాం. ఓకే, ఆంధ్ర భాష సంజీవిని, హాస్యవర్ధని అనేవి ఈయనకి సంబంధించినటువంటి న్యూస్ పేపర్లు అనమాట. ఓకే, నేను వాస్తవానికి తీసుకుంటే ఓకే మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఆంధ్ర భాష సంజీవిని, హాస్యవర్ధని ఈయనకి సంబంధించినవి. పుస్తకాలు తీసుకుంటే ప్రిన్స్ ఆఫ్ వేల్స్ తారావళి, నెక్స్ట్ పద్య రచన. ఓకేనండి, మరి తీసుకుంటే ఇది పద్య రచన, ఏది ప్రిన్స్ ఆఫ్ వేల్స్ తారావళి అనేది పద్య రచన అనమాట. ప్రిన్స్ ఆఫ్ వేల్ హిందుస్థాన్ సందర్శన అనేది వచన రచన, వచనం అంటే గద్యం అనమాట యాక్చువల్లీ. ఈ రెండు ఇంపార్టెంటే. మరి పద్య రచనకు మాత్రం అవార్డు వచ్చిందండి అతనికి. వితంతు పునర్వివాహాలను ఖండించేవాడు ఇతను యాక్చువల్లీ. అంటే వితంతు పునర్వివాహాలని ప్రోత్సహించడం అనేది ఏంటంటే సంఘ సంస్కరణ అనమాట యాక్చువల్లీ. కానీ ఈయన వితంతు పునర్వివాహాలను జరగకూడదని చెప్పాడు అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఎందుకంటే ఈయన ఆపోజిట్ టు వీరేశలింగం గారు అండి. వీరేశలింగం గారు ఆయన వివేకవర్ధిని అని ప్రారంభిస్తే ఈయన దానికి హాస్యవర్ధిని అని పెట్టాడు. సో ఈయన ఆంధ్ర భాష సంజీవినికి ఆయన ఏం చేశారంటే హాస్య సంజీవిని అని పెట్టారు అనమాట. ఇద్దరు కొంచెం క్వైట్ ఆపోజిట్ అనమాట, కందుకూరి వీరేశలింగం గారు, కొక్కొండ వెంకటరత్నం గారు. మరి ఈయన బిరుదు వచ్చేసి మహామహోపాధ్యాయ అండి. ఈ క్వశ్చన్ అడిగాడు వస్తారు, మహామహోపాధ్యాయ అనే బిరుదు కలిగినటువంటి ఓకేనండి వ్యక్తి ఎవరంటే కొక్కొండ వెంకటరత్నం గారు అనమాట. యాక్చువల్లీ చాలా ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ అండి, శాసన మండలి నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి తొలి వ్యక్తి ఎవరంట అంటే లెజిస్లేటివ్ కౌన్సిల్ నుంచి, లెజిస్లేటివ్ కౌన్సిల్ నుంచి అండి. ఎవరు నిన్న కామెంట్ బాక్స్లో అడిగారు, I have to reply them actually. Sir, legislative council members ఎవరైతే ఉంటారో రాష్ట్రాల్లో వాళ్ళకి రాజ్యాంగ సవరణలో పాల్గొనే అవకాశం ఉంటుందా అంటే అబ్సల్యూట్లీ ఉండదండి. లోక్సభ మెంబర్స్కి, రాజ్యసభ మెంబర్స్కి అండ్ స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ మెంబర్స్కి ఉంటుంది. ఈవెన్ రాష్ట్రాల అసెంబ్లీ సభ్యులకి కూడా ఓకే స్పెషల్ అండ్ స్టేట్స్ మెజారిటీలో మాత్రం ఉంటుంది వాళ్ళకి కూడాను. సో అసెంబ్లీలకి కొంతవరకు పార్ట్ ఉంటుంది కానీ కౌన్సిల్ మెంబర్స్కి అసలు ఉండదు. ఎందుకు సార్ ఉండదని అంటే అన్ని రాష్ట్రాలు ఉండవండి. కౌన్సిల్ ఏర్పాటు అనేది ఏంటంటే అబ్సల్యూట్లీ the state యొక్క ప్లెజర్ అనమాట. ఆర్టికల్ 169 ప్రకారం వాళ్ళ ఇష్టం. ఆ రాష్ట్ర శాసనసభ 2/3 వంతు మెజారిటీతో శాసనమండలి ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఉంటుంది, ఒకవేళ ఉన్నప్పుడు కూడా రద్దు చేసుకోవాలంటే రద్దు చేసుకోవచ్చు అనమాట. కాబట్టి శాసన మండలి వ్యక్తులు ఎవరు కూడా రాజ్యాంగ సవరణలో పార్టిసిపేట్ చేయరు అనమాట యాక్చువల్లీ. ఓకేనా, రైట్. మరి ఒకసారి చూద్దాం, శాసన మండలి నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తొలి వ్యక్తి ఎవరంటే కొణిజేటి రోసయ్య, భవనం వెంకటరామరెడ్డి, నాదెండ్ల భాస్కరరావు, జలగం వెంగళరావు అండి. భవనం వెంకటరామరెడ్డి గారు అండి యాక్చువల్లీ. అంటే సాధారణంగా ఏంటంటే ఎమ్మెల్యేగా ఉండి ముఖ్యమంత్రులు అవుతారు కదా, సీఎం అవ్వాలంటే ఎమ్మెల్యే అవ్వాలి జనరల్గా. కానీ లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్లు మంత్రులు అవుతున్నారు actually. They can become ministers అనమాట. సో మినిస్టర్ అవ్వాలి, మినిస్టర్ అయినప్పుడు ముఖ్యమంత్రి కూడా అవ్వచ్చు. అంటే మినిస్టర్కి ముఖ్యమంత్రికి తేడా ఏంటి, మొత్తం టోటల్ మినిస్టర్స్కి హెడ్ కాబట్టి చీఫ్ మినిస్టర్, మొత్తం అందరూ ఉంటే వాళ్ళలో చీఫ్ అన్నట్టు, అంటే ప్రథముల్లో సమానుడు అంటారు యాక్చువల్ అతన్ని.
అంటే సారీ సమానంలో ప్రథముడు అంటారు యాక్చువల్లీ. అంటే అందరూ సమానమే, ప్రధానమంత్రి సమానమా లేదంటే హోంమంత్రి సమానమా అని అంటే అందరూ సమానమే. కాబట్టి సమానంలో ప్రథముడు, అక్కడ దేశ ప్రధానమంత్రి అవ్వచ్చు లేదా రాష్ట్రాల ముఖ్యమంత్రులు అవ్వచ్చు అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోండి, లెజిస్లేటివ్ కౌన్సిల్ నుంచి ఓకేనండి ముఖ్యమంత్రి అయిన తొలి వ్యక్తి భవనం వెంకటరామరెడ్డి గారు అండి. తర్వాత కొణిజేటి రోసయ్య గారు కూడా అయ్యారనమాట, 2009లో అయ్యారు రోసయ్య గారు. ఓకే, లెజిస్లేటివ్ ఎమ్మెల్సీగా ఉండనమాట. సో మరి భవనం వెంకటరామరెడ్డి గారికి సంబంధించి తీసుకుంటే 2019 గ్రూప్ 2 ప్రిలిమినరీలో క్వశ్చన్ అడిగాడండి. ఏంటంటే నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని ప్రారంభించినప్పుడు ముఖ్యమంత్రి ఎవరిని అడిగారు యాక్చువల్లీ. ఓకేనండి, మరి దానికి ఆన్సర్ చేయొచ్చు మనం ఈజీగాను. ఏంటంటే భవనం వెంకటరామరెడ్డి గారు అనమాట. నేను టీడీపీ భవన్ అని గుర్తుపెట్టుకున్నాను యాక్చువల్లీ. ఓకే, టీడీపీ భవన్ అంటే భవనం వెంకటరామరెడ్డి, అలా గుర్తుపెట్టుకున్నాను యాక్చువల్లీ. ఓకే, అంతకుముందు మనకి కథానాయకుడు అని ఒక సినిమా వచ్చింది, ఎన్టీ రామారావు గారి యొక్క బయోపిక్, మహానాయకుడు కథానాయకుడు 2 పార్ట్లు వచ్చాయి. అందులో సో రామారావు గారు అనమాట భవనం వెంకటరామరెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్న దానికి ఆయన అటెండ్ అవుతారు యాక్చువల్లీ. ఓకే, సో ఆయన అటెండ్ అవుతారనమాట. సో అలాగా గుర్తుపెట్టుకోవచ్చు మనం యాక్చువల్లీ. ఒకవేళ మీరు కనుక ఆ సినిమా చూస్తుంటే నార్మల్గా మీరు చదివినప్పుడు కూడా గుర్తుంటుంది మీకు ఆటోమేటిక్గా. ఓకేనా, రైట్. నెక్స్ట్ అండి, తెనాలి బాంబు కేసు సంఘటన ఏ సంవత్సరంలో జరిగిందంటే, తెనాలి బాంబు కేసు ఇది వాస్తవానికి తీసుకుంటే మనకి వందే మాతర ఉద్యమ కాలంలో జరిగిందండి యాక్చువల్లీ. సంవత్సరం చూద్దాం, 1905, 1907, 1909, 1908 అండి. 1909 అండి. 1909 ఏప్రిల్ 6వ తారీఖున జరిగింది ఇది యాక్చువల్లీ. తెనాలి రైల్వే స్టేషన్ వద్ద కంచర్లపాలెం కాలువగట్టు వద్ద హౌరా ఎక్స్ప్రెస్ ట్రైన్ పేల్చేద్దామని చెప్పి ఒక ముగ్గురు బాంబులు అమర్చినట్టు అనమాట ఆరోపణలు ఉన్నాయి తెనాలి రైల్వే స్టేషన్ దగ్గర. వాళ్ళ పేర్లు చుక్కపల్లి రామయ్య, లక్కరాజు బసవయ్య, వెంకట్రాయుడు. మరి చెన్నోడు అనే వ్యక్తి బాంబులు బలవంతంగా లాగడంతో అవి పేరు అతను మరణించాడండి. వై జగ్గన్న అనే వ్యక్తి యొక్క వాంగ్మూలం ఆధారంగా అరెస్ట్ చేయబడ్డారు వీళ్ళు. టంగుటూరి ప్రకాశం గారు వీళ్ళ తరపున వాదించి వాళ్ళు నిర్దోషులుగా విడిపించడం జరిగింది. బసవయ్య, వెంకట్రాయుడు స్వరాజ్ సంపాదన అనే పేరుతో కరపత్రాలు పంచినందుకు గాను వీరికి కొంతకాలం జైలు శిక్ష విధించబడింది అనమాట యాక్చువల్లీ. ఓకేనండి, ఎవరండి? బసవయ్య మరియు వెంకట్రాయుడు స్వరాజ్య సంపాదన అనే పేరుతో పాంప్లెట్స్ పంచారనమాట. అందుకని చెప్పేసి ఏంటంటే వాళ్ళకి కొంతకాలం జైలు శిక్ష అయితే విధించడం జరిగింది అనమాట. సో ఇదండి తెనాలి బాంబు కేసుకు సంబంధించి చాలా ఇంపార్టెంట్. మనకి వందే మాతర ఉద్యమ కాలంలో ఆంధ్ర ప్రాంతంలో జరిగినటువంటివి ఏంటి, నెక్స్ట్ సహాయ నిరాకరణలో ఏం జరిగాయి, సాల్ట్ సత్యాగ్రహ టైంలో ఇలా అడుగుతాడు క్వశ్చన్స్. యాక్చువల్లీ నేను మీకు నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ అయితే చేయడం జరిగిందండి. ఏపీ హిస్టరీకి సంబంధించి మన యూట్యూబ్ ఛానల్లో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ నేను చేశాను. సో మీకు గనక చూడాలని అనుకుంటే you can watch our playlist అనమాట. డెఫినెట్గా చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. లేదు మాకు థియరీ క్లాసెస్ కంప్లీట్గా కావాలి, we will cover it within 5-6 డేస్లో నేను కవర్ చేసుకున్నది 1 వీక్లో అంటే మీరు అవి కూడా చూడొచ్చు. నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉన్నాయి, మంచి వీడియోస్ ఉన్నాయన్నమాట. చాలా సింపుల్గా మీకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అట్ the same time అందులో మెటీరియల్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. లేదా టెస్ట్ సిరీస్ రాసుకుంటాం సార్ అంటే 99 రూపీసే. దీంట్లో కొన్ని డెవలప్మెంట్స్ చేయబోతున్నాను. గ్రాండ్ టెస్ట్లు పెట్టే ఉద్దేశం ఉందన్నమాట ఈ టెస్ట్ సిరీస్లోనే. నేను ఒక 2 డేస్లో మీకు అనౌన్స్ చేస్తాను. దాన్ని ఆల్రెడీ గ్రాండ్ టెస్ట్ల కోసం నేను ఆల్రెడీ ఏపీ హిస్టరీ గ్రాండ్ టెస్ట్ల కోసం ఆల్రెడీ నేను మాట్లాడడం జరిగింది సార్తోనే. ఓకే, మీకు 5 లేదా 10, కనీసం 5 అయితే కంపల్సరీగా ఇవ్వడం జరుగుతుంది. మంచి క్వశ్చన్స్ రెడీ చేస్తున్నాను, రెడీ చేసి మీకు గ్రాండ్ టెస్ట్ అయితే పెడతాను. సో మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, అందాక మీరు ఏ టెస్ట్ సిరీస్ కావాలన్నా తీసుకోవచ్చు. 99 రూపీస్ ఉంటుంది అలాంగ్ విత్ బిట్ బ్యాంక్ అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of you, wish all the best.